బ్రదర్ చెప్పండి, మళ్ళీ మీరు ఒక పాదయాత్ర కూడా చేస్తామని చెప్పి ఒక వ్యాఖ్య చేస్తున్నారు. అసలు ఏంటి మీ కార్యాచరణ ఏంటి?
పాదయాత్ర అనేది ఇంతకుముందుకు ఆల్రెడీ కాంగ్రెస్ వాళ్ళు చేపించింది అన్న. ఇంతకుముందు నిరుద్యోగులతోటి కాంగ్రెస్ వాళ్ళే చేపించిందే. ఇక్కడ ఉన్న మా టీం అంతా, నేను అయితే పాదయాత్రలో పార్టిసిపేట్ చేయలేదు, కానీ మా ఫ్రెండ్స్ అందరూ పార్టిసిపేట్ చేసినారు. సో వాళ్ళు ఏదైతే పాదయాత్ర చేయించినా దాని అజెండా ఏంటంటే విద్యార్థులకు అన్యాయం జరుగుతున్నది. సో మేము అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యార్థులకు న్యాయం చేస్తాము, నోటిఫికేషన్లు ఇస్తాము, 2 లక్షల నోటిఫికేషన్ సంవత్సరంలో భర్తీ చేస్తాము, ఆడపిల్లలకు స్కూటర్లు ఇస్తాము, ల్యాప్టాప్లు ఇస్తాము, కంప్యూటర్లు ఇస్తాము, నిరుద్యోగ భృతి ఇస్తాము అని చెప్పేసి ఎన్నెన్నో డిక్లరేషన్లు ఇచ్చినారు. సో ఇవాళ అందులో ఒక్కటి కూడా సరే, మాకు ఇచ్చిన విద్యార్థులకు ఇచ్చిన డిక్లరేషన్ పక్కన పెడదాం, మీరు హామీలు పక్కన పెడదాం, మళ్ళీ మీరు 6 గ్యారంటీలు అన్నారు. 6 గ్యారంటీలు ఎన్ని గ్యారంటీలు మీరు అమలు చేసినారు? మీరు ఏమవుతున్నది అసలుకి? రైతులకు రైతు బంధు అది కూడా పడతలేదు, అమౌంట్ కూడా పడతలేదు. సో మీరేం చేస్తున్నారు ఇప్పుడు? నా ఫ్రెండ్స్ మాకు ఫోన్ చేసి ఏంద్రా ఏమవుతుందిరా అంటే, అరే చాలా నష్టం జరుగుతున్నదిరా, చాలా దెబ్బ పడుతున్నది అంటారు. రుణమాఫీ చేసినామన్నారు. రుణమాఫీ ఎంతమందికి చేసినారు? సగం మందికి రుణమాఫీ కాలేదు. 2 లక్షల మీ 2 లక్షల ఫిగర్ ఉంటే రుణమాఫీ కాదంట. 2 లక్షల రూపాయలు ఒకటి ఉన్నా కూడా రుణమాఫీ కాదంట. ఒక కుటుంబంలో ఉండి ఆధార్ కార్డులో రేషన్ కార్డులో ఒకటి ఉన్నా కూడా రుణమాఫీ కాదంట. ఈ టెక్నికాలిటీస్ అనేది ఇస్తే అందరికీ, లేకపోతే లేదు. సో వీళ్ళు ఇచ్చిన హామీలు ఏవి అమలు కాలేదు. సో ఇదే హామీలను వీళ్ళు మీరేం చేసినారు, వీళ్ళు ఇచ్చిన నోటు ఏమంటారు మేనిఫెస్టోనే తీసుకొని పోయి వాళ్ళ చేతిలో పెట్టి ఎన్ని హామీ అమలైనాయి, ఎన్ని అమలు కాలేదు. సో నెక్స్ట్ వచ్చే ఏమంటారు స్థానిక ఎలక్షన్స్ కావచ్చు, ఏమన్నా కావచ్చు, దాన్ని బట్టి మీరు నిర్ణయం తీసుకోండి. సో మేమేమైతే ఫోర్స్ చేయం వాళ్ళకి పోయి మీరు కాంగ్రెస్కే ఓటు వేయొద్దు అని చెప్పేసి మేమైతే ఇయ్యము. జరిగిందా అన్యాయం జరిగితే కాంగ్రెస్కి ఓటు వేయొద్దు అనేది చెప్తాం మనం. అదైతే వాళ్ళు చేసింది వాళ్ళ మీదకే ప్రయోగం చేస్తాం మేము.
అయితే ఇదే విద్యార్థులు బస్సు యాత్రలు చేసి కాంగ్రెస్ కోటేయాలి, మనకు మార్పు రావాలి, మన జీవితాలు బాగుపడాలని ముసలోళ్ళ కానించి మన తల్లిదండ్రుల దాకా అందరు కాళ్ళు మొక్కిర్రు, అన్ని చేసిర్రు, మార్పు కావాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని ఏర్పరచుకున్నారు. ఇదే ప్రభుత్వంలో నిరుద్యోగుల పట్ల నిర్లక్ష్య వ్యవహరిస్తుంది ఎందుకు ఈ ప్రభుత్వం?
ఎందుకు అని అంటే ఇప్పుడు నిరుద్యోగులు, బలహీనులు, డబ్బులు లేని వాళ్ళు, వీళ్ళతో జరిగేది ఏం లేదు. వాళ్ళు ఇప్పుడు మన పని ఏంది, అధికారంలో వచ్చినాం కాబట్టి సో మనం చేయాల్సిన పనులు మనం చేసుకుందాము. మనకు మినిస్ట్రీ పోస్ట్ వచ్చిందా లేదా, నెక్స్ట్ ఎలక్షన్స్ ఏమున్నాయి, అందులో ఎట్లా తీసుకోవాలి, ఈ మూసి ప్రక్షాళన ఎవరు అడుగుతున్నారన్న మూసి ప్రక్షాళన మీకు కావాలా నాకు కావాలా, మన బతుకులు మారాయి, మన తిండి అన్న గిన్నెలకు అన్నం వచ్చే పనులు చేయండి అని చెప్పేసి అధికారంలో తీసుకున్నాం. కానీ వీరు మన గిన్నెలో ఉన్న అన్నంని తీసేసే పక్కకు పెట్టే పనులు చేస్తున్నారు వీళ్ళు. ఇది రిజర్వేషన్ తీసేయడము, లోన్స్ ఇవ్వకపోవడము, రైతు బంధు ఇవ్వకపోవడము, ఇది స్కూటీ, ల్యాప్టాప్ ఇవన్నీ ఎవరు అడిగిండు ఇదంతా? కనీసం ఇంతకుముందు ఏదైతే ఉన్నదో అంటే ట్రాన్స్పరెన్సీ తోటి ఏం తప్పులు జరుగుతలేదు, అంత న్యాయంగానే జరుగుతుంది అన్న ఒక భరోసా కూడా ఇప్పించలేకపోతున్న టీఎస్పీఎస్సి, భరోసా కూడా ఇప్పించలేకపోతున్న ప్రభుత్వం ఎందుకు మీరు అంత కరెక్ట్గా చేశారు? రండి ఓపెన్ ఛాలెంజ్కి అశోక్ నగర్ రండి అన్న, అశోక్ నగర్కి ఎందుకు రావట్లేదు? సరే మీరు అంత కరెక్ట్గా చేస్తున్నారు మీరు అని అంటే మన టీఎస్ సెక్రటరియట్ ముట్టడికి ఎందుకు పోయినారు? మన బండి సంజయ్ తీసుకొని ఎందుకు పోయినారు వాళ్ళు?
అవును.
తప్పు జరగని అంతమంది వేల మంది విద్యార్థులు బయటకు వస్తారా? మీరు చూసిందే కదా. అంటే వాళ్ళందరూ పిచ్చోళ్ళా? అంటే మీరు చెప్పింది కరెక్ట్, మేము చెప్పింది అంతా తప్ప. మీరు చెప్పిందే కరెక్ట్ అనుకుంటే రండి ఒకసారి అశోక్ నగర్ రండి. మీరు రాహుల్ గాంధీ గారు వచ్చినారు, మీరు ఎందుకు రావట్లేదు? ఎందుకు మీకు సాధన అయితే లేదా, భయం అవుతున్నదా? మీ సరే మీరు రాకపోతే మేమే సెక్రటరీ కాడికి వస్తున్నాం కదా, మళ్ళీ మమ్మల్ని పిలిపించి లోపల మాట్లాడిపియాలి కదా, మళ్ళీ మమ్మల్ని ఎందుకు పిలిపించి మాట్లాడిపించలేదు? సో ఏదో ఒక రోజు అన్న సమయం పడుతుందేమో, బట్ దీనికి ఏమంటారు ప్రతిఫలం మాత్రం ఖచ్చితంగా వస్తుంది. అది స్థానిక ఎలక్షన్స్లలో కావచ్చు, మళ్ళీ వచ్చే 4 సంవత్సరాల తర్వాత మళ్ళీ వచ్చే అసెంబ్లీ ఎలక్షన్స్లలో కావచ్చు, కానీ వీళ్ళకి ఖచ్చితంగా బుద్ధి అయితే చెప్తామన్నా. ఖచ్చితంగా ప్రజలు, తెలంగాణ ప్రజలందరికీ చెప్తాం. మేమనే కాదు, మేము ప్రచారం మేము చేయాల్సిన పనులు ఏదైతున్నాయి, బస్సు యాత్రనా, అది పాదయాత్రనా, అది ఏం యాత్ర అనేది తర్వాత సంగతి. మేము చేయాల్సిన పని మేము చేస్తాము, ప్రజలు చేయాల్సిన పని ప్రజలు చేస్తారు. ఖచ్చితంగా వీళ్ళందరినీ అధికారంలోకి వెళ్ళి వీళ్ళు దింపుతారు ఖచ్చితంగా.
ఓకే అన్న, ఇంకోటి ఏంటంటే ఇప్పుడు గత ప్రభుత్వంలో ఈ నిరుద్యోగుల వెంట ఉన్న మేధావి వర్గం కానీ, ఇటు విద్యార్థి నాయకులు కానీ, ఇప్పుడు ఎన్ఎస్యుఐ ప్రెసిడెంట్ బల్మూరి వెంకట్ కానీ ఎందుకు మీ పట్ల మళ్ళీ స్పందిస్తలేడు? మీ గొంతుకై ప్రభుత్వానికి ఎందుకు వినిపిస్తలేడు?
పార్టీ విప్ అనేది ఒకటి ఉంటుంది అన్న. పార్టీకి అధిక వ్యతిరేకంగా మాట్లాడినా, వ్యతిరేకంగా ఏమైనా చేసినా కూడా పార్టీ విప్ ప్రయోగిస్తారు. లేక లేక ఎమ్మెల్సీ ఎలక్షన్స్ వచ్చింది, ఆయనకి ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఎట్లా వస్తుంది అన్న? కాంగ్రెస్ ఎంతమంది సీనియర్ క్యాండిడేట్స్ లేరు, వాళ్ళందరికీ ఇవ్వకుండా ఈయనకి ఎందుకు ఇచ్చినారు ఎమ్మెల్సీ? ఎందుకంటే విద్యార్థులకు అప్పుడు కోర్టుల కేసులు వేసినాడు, విద్యార్థులకు అండగా నిలిచినాడు కాబట్టి వీళ్ళకు ఎమ్మెల్సీ ఎలక్షన్ పోస్ట్ ఇచ్చినారు. లేకపోతే ఈయనకి ఎక్కడున్న అర్హత, ఈయనకంటే ఎంతమంది సీనియర్ క్యాండిడేట్స్ లేరు, వాళ్ళందరికీ ఇవ్వకుండా వీళ్ళకి ఇవ్వాల్సిన అవసరం ఏమున్నది? సో ఇంతకుముందుకు వాళ్ళు ఎందుకుంటే ఇప్పుడు ఈయన ఆకునూరి మురళి కూడా పోస్ట్ వచ్చినది, అందరికీ వచ్చినది, అందరూ బాగానే ఉన్నారు. కోదండరామ్కి ఎమ్మెల్సీ పోస్ట్ ఇచ్చినారు, అందరు బాగానే ఉన్నారు అన్న. సో వాళ్ళు ఏంటంటే మేము అనుకున్నాం పోస్ట్ వచ్చింది, ఈయన రియాజ్ ఉన్నాడు, ఆయన కూడా గ్రంథాలయ చైర్మన్ పోస్ట్ ఇచ్చినారు. అందరూ ఇప్పుడు అందరికి ఉద్యోగాలు వచ్చినాయి. సో నిరుద్యోగులు మాత్రం నిరుద్యోగులు ఉన్నారు, గ్రూప్ 1 ఆస్పిరెంట్స్ అట్లే ఉన్నారు, గ్రూప్ 2 ఆస్పిరెంట్స్ ఎక్కడో అక్కడనే ఉన్నారు, కానీ వీళ్ళకి మాత్రం ఉద్యోగాలు వచ్చినాయి. సో వీళ్ళకి ఉద్యోగాలు వచ్చినాయి కాబట్టి ఉద్యోగం చేసుకుంటారు. కానీ మళ్ళీ ఇప్పుడు వచ్చి నిలబడితే ఇలా ఉద్యోగాన్ని పీకేస్తారేమో పార్టీలో అని చెప్పేసి ఈయన బల్మూరు వెంకట పెద్ద వచ్చి ప్రెస్ మీట్లు పెడతాడు. మళ్ళీ ఎందుకు అదే ఒకసారి వచ్చి అశోక్ నగర్కి వచ్చి ప్రెస్ మీట్ పెట్టు, నీకు దమ్ముంటే. ఇంతకుముందుకు వచ్చినావు కదా, నేను ఇదే విద్యార్థులు భుజాలను వేసుకుని నేను మమ్మల్ని మా ఉన్నందుకు, మాతో ఉన్నందుకు thanks, మాకు కేసు వేయించినందుకు ధన్యవాదాలు అని చెప్పేసి భుజాల మీద వేయించుకుందిరా. మళ్ళీ ఇప్పుడు ఎందుకు వస్తావు నువ్వు? అది రాష్ట్రమే మీ ప్రభుత్వమే మీది కదా, కాంగ్రెస్ ప్రభుత్వం, ఇప్పుడు ఎందుకు రావడానికి భయం అవుతున్నది? సో ఒక్కటే మాట అన్న, వీళ్ళ గడుసు తిరిగింది గడ్డెక్కిరు, గడుసు తిరిగింది గడ్డెక్కినారు కాబట్టి ఉన్న వీళ్ళు ఎవరు కనిపిస్తున్నారు, వీళ్ళకు పట్టించుకోవట్లేరు. సో ఏదో ఒక రోజు ఇప్పుడు కాకపోయినా సరే 4 సంవత్సరాలు అయినా సరే వెయిట్ చేస్తాము. కానీ ప్రజలు, తెలంగాణ ప్రజలు, విద్యార్థులు అందరూ కొట్టాల్సిన దెబ్బ అయితే ఖచ్చితంగా వీళ్ళు కొడతారన్న. వీళ్ళని మళ్ళీ ప్రతిపక్షం కూడా లేకుండా చేస్తారు వీళ్ళని. చూస్తుండండి మీరు
అయితే రేపు ఫైనల్ జడ్జిమెంట్ ఉంది కదా, మీకు అనుకూలంగా వస్తుంది అనుకుంటారా భయ్?
అన్న. ఇప్పుడు జడ్జిమెంట్ అనేది అనుకూలంగా వస్తామని అనుకుంటున్నాం అన్న. బట్ జడ్జి ఏంటంటే ఆయన రిసీవ్ ఎట్లా చేసుకుంటున్నాడు, ఆయన ఫీడింగ్ ఎట్లా ఉన్నది, అడ్వకేట్ ఎట్లా చెప్తున్నాడు, ఆయనకి అర్థమవుతుందా లేదా, ఆయనకు అర్థమైతే ఓకే, అర్థం కాకుండా ఇన్ఫర్మేషన్ ఏమైనా ఉంటే కొట్టేస్తాడు అన్న ఖచ్చితంగా. ఇంతకుముందు మా ఒక్క క్వశ్చన్ అటు ఇటు అయితేనే వేల మంది విద్యార్థులు కింద మీదకి అవుతారు. సో 16 క్వశ్చన్లు తప్పు నేను కేసు వేసినాం. ఆ జడ్జి గారు ఏం చేసినారంటే కేసు కొట్టేసినారు. సో మేమేం చేసినాం ఇప్పుడు, హైకోర్టే కాదు కానీ సుప్రీంకోర్టు కూడా ఉన్నది. మాకు న్యాయం జరగాలంటే తప్పు తప్పే కాబట్టి ఎన్నో కేసులు, వందల కాదు లక్షల కేసులు కోర్టులలో హైకోర్టులలో ఓడిపోయి సుప్రీంకోర్టులో గెలిచిన ఉన్నాయి ఉన్నాయి. ఎందుకు మన ఎస్సీ వర్గీకరణ కేసు ఇది ఉదాహరణ దానికి. సో ఇప్పుడు మేము అదే చేస్తాం, హైకోర్టులో గెలుస్తామని అనుకుంటున్నాము. గెలవకపోతే మేము సుప్రీంకోర్టు పోవడానికి ఆల్రెడీ సుప్రీంకోర్టుకు పోయినాము. సుప్రీంకోర్టుకు మళ్ళీ ఖచ్చితంగా పోవడానికి మేము రెడీగా ఉన్నాం అన్న.
అయితే ఈ సంవత్సర పాలనలా ఎట్లా ఉందన్న రేవంత్ రెడ్డి తీరు ఎట్లా ఉంది?
మీరు వచ్చే నెలలో ఎలక్షన్స్ పెట్టినా కూడా సరే కాంగ్రెస్కి 6 పోస్టులు కూడా రావా, 6 ఎమ్మెల్యే సీట్లు కూడా రావన్న, ఖచ్చితంగా రావు. ఆల్రెడీ మీరు ఏ సెక్షన్ అయినా తీసుకోండి, ఆడవాళ్ళ సెక్షన్ తీసుకోండి, ముసలోళ్ళ సెక్షన్ పెన్షన్ పెంచుతున్నాడు, పెన్షన్ కూడా ఇస్తలేడు. వాళ్ళకి రైతులకు భరోసా పైసలు ఇస్తున్నాడు, పైసలు ఇస్తాడు, లోన్ వేవర్ చేస్తున్నాడు ఎవరు, అది చేస్తలేడు. విద్యార్థులకు ఏమో న్యాయం చేస్తున్నాడు, అది చేస్తలేడు. స్కూటీలు ఇస్తాడు ఆడవాళ్ళకి, అది ఇస్తలేడు. పోస్టులు 2 లక్షలను ఏమంటారు పోస్టులు పెంచిస్తే నోటిఫికేషన్ ఫిల్అప్ చేస్తున్నాడు, అది లేదు. ఏవి లేవన్నా ఖాళీ కులగణన కులగణన అంటున్నారు. ఆ కులగణన ఎందుకు, దానివల్ల ప్రయోజనం ఏం లేదన్న. కులగణనకి రిజర్వేషన్కి సంబంధం లేదు. కులగణన వల్ల ఇప్పుడు సరే, ఇప్పుడు నువ్వు కులగణన కులగణన అంటున్నావు, నీకు కాదు నాకు కాదు బచ్చగాని అడిగినా కూడా తెలుసు దేశంలో 50% జనాభా బీసీలేదని తెలుసు. మళ్ళీ నీ దాంట్లో ఎంతమంది బీసీలు ఉన్నారు, ఎంతమంది ఓసీలు ఉన్నారు, ఎంతమంది ఎస్టీలు ఉన్నారు, ఎంతమంది ఎస్టీలు ఉన్నారు? ఏమైనా మల్లన్న తీన్మార్ మల్లన్న కులగణన కులగణన చేయాలని అంటున్నారు కదా, మళ్ళీ నీకు తెలియలేదా?
అవును.
మీకు తెలియలేదా? బీసీలు 50% మంది బీసీలు ఉన్నారా, 18% మంది ఎస్సీలు ఉన్నారా, 10% మంది ఎస్టీలు ఉన్నారా? మీ అధికారంలో మినిస్టర్లలో ఎంతమంది ఉన్నారు? కులగణన కులగణన అంటున్నావు, కులగణన ఏం చేసి ఏం చేస్తున్నావు? కులగణన ఫస్ట్ నీ మినిస్ట్రీ కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్లలో ఈ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎస్సీలకి ఎంత ఇస్తాయి, బీసీలకి అందరికీ ఇయ్యి. నువ్వు వాళ్ళ కులాన్ని బట్టి వాళ్ళ జనాభాని లెక్కలను బట్టి వాళ్ళకి ఇయ్యి. అక్కడికి కులగణన. నువ్వు ప్రజలకు వచ్చి కులగణన కులగణన డబ్బా కొడితే ఏమవుతుంది నీకు? దానివల్ల ఏం కాదన్నా. సో వీళ్ళందరూ ఏంటంటే డైవర్జన్ పాలిటిక్స్, మూసి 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 అంటున్నారు. 1,50,000 కోట్లు ఎట్లా కొట్టేద్దామని అనే ఆలోచనతోనే ఉన్నారు.
అవును.
కులగణన అంటారు, ప్రజలను పిచ్చోళ్ళని చేస్తున్నారు. ఏదో వస్తుంది ఏదో అవుతుంది ఏదో అవుతుంది అని అంటారు, కానీ ఏమి కాదు. వచ్చే నెల ఎలక్షన్స్ పెట్టినా కూడా సరే వీళ్ళు ఓడిపోతారు అన్న, ఖచ్చితంగా ఓడిపోతారు. ఏ సెక్షన్ ఆఫ్ the society, ఆడవాళ్ళు, ముసలివాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు ఎవ్వరికి వీళ్ళు చేసింది ఏం లేదన్న. సో మేమైతే ఖచ్చితంగా ఉన్నాము, పాజిటివ్గానే ఉన్నాము. కాంగ్రెస్ ప్రభుత్వం అయితే పోతుంది. అది 4 సంవత్సరాలు కాదు సరే, ఓపిక బుద్ధి వచ్చింది. అది అది ఏరుకోడు తెచ్చుకున్నాము ఎగిరెగిరి అంటున్నాడు ఇక మమ్మల్ని. సరే ఇంకో 4 సంవత్సరాలు కాబట్టి తన అని దాని తర్వాత మన దెబ్బ పడుతుంది, పడితే అప్పుడు ఇంట్లో కూర్చోవాల్సిందే అన్న. ఇప్పుడు మళ్ళీ ప్రెస్ మీట్లో అటు ఇట్లా వస్తారు కదా, అప్పుడు జవాబు చెప్తాం. వాళ్ళు మా చుట్టూ తిరగాలి మళ్ళీ. కానీ మేము మాత్రం మనం సపోర్ట్ చేసేది అయితే లేదన్న.